Palle pasu poshanaకు స్వాగతం అండి. ఈరోజు వచ్చేసి క్రోసూరు గురువారం సంత, 7వ తారీఖు ఆగస్ట్ అండి. 7వ తారీఖు ఆగస్టు 2025. చూడొచ్చు గెద్దులు, గిత్తలు, ఆవులు.
క్రోసూరు సంతలో కొంచెం తక్కువగానే వచ్చాయి
చిన్న చిన్న క్లిప్లు, వీడియోలు చివరి వరకు చూడండి. రైతు నెంబర్లు కూడా పెడుతున్నాం మనం అందులో.
ఎద్దులు. అవి ఎద్దులు, గిత్తలు, కోడదోళ్ళు, ఆవుదోళ్ళు, ఆవు వ్యవసాయం చేసే ఆవులు తక్కువగానే వచ్చాయి కొంచెం.
మీకు ఎవరికైనా కావాలన్నా ఇప్పిస్తారు. ధరలు అయితే చెప్తారండి, ఫిక్స్డ్ అయితే కాదు. దగ్గరికి వచ్చి మాట్లాడుకుంటే ఒక పావలా వరకు తగ్గే అవకాశం ఉంది.
వాళ్ళు కొనకపోతే కొనరు వాళ్ళు.
Thank you అండి. Thank you one and all.
ఏమా కొనేదోళ్ళు బేరేసి నేనా ఇత్తాల నేను ఏమన్నా దూడ.
ఇంకా 75 చూస్తున్నాను.
జత 75 ఆవులు. ఇదైతే దూడ ఉంది, దానికి సూడిదా
వస్తావా అది? వస్తావా అది?
అది ఉత్తావే. ఇదైతే పాలిచ్చే పిల్లతల్లి. ఈ రెండు వ్యవసాయం పనిచేసే ఆవులే కన్నా. జత 70. రేట్ ఏం ఫిక్స్డ్ కాదు కన్నా, మాట్లాడుకుంటే
75 చెప్పా, రేట్ చూసి మాట్లాడుకోవచ్చు.
రేటు చూసి మాట్లాడుకోవచ్చు. ఈ దీన్ని ఏం చెబుతున్నావు అన్న?
28 చూస్తున్నా.
ఎంత?
28.
28,000 చెబుతున్నావు. ఓకే, ఇది కూడా వ్యవసాయానికి పనిచేసేస్తుంది.
అది.
సరే అన్న. అన్న ఏం చెప్తున్నారు ఇవి? 1,05,000 చెబుతున్నాం. చూడొచ్చండి, బాబాయ్ అయితే 1,05,000 చెప్తున్నాడు. రేట్ అయితే ఫిక్స్డ్ కాదు, మీరు వచ్చి మాట్లాడుకోవచ్చు, తగ్గుతుంది ఒక పావలా. చూడొచ్చు ఇంకో జత ఎద్దులు. రైతు అయితే మనకి దగ్గరలో అందుబాటులో లేరు.
ఎప్పుడు పడిద్ది అది?
ఇవన్నీ వాళ్ళ సాయంత్రం పడతాయి అన్న. ఏం చెప్తున్నారు అన్న జత?
1,30,000.
1,30,000 చెప్తున్నారు. రేట్ ఏమన్నా ఫిక్స్డ్ అన్న?
ఒక 5,000 అటు ఇటు.
ఒక 5,000 అయితే తగ్గుతుంది. ఓకే, ఏ ఊరు అన్న మీది?
మాది ఏలుకూరు.
వేల్పూరు. మీరు రెగ్యులర్గా అమ్ముతుంటారా తీసుకొచ్చి ఇక్కడికి?
రెగ్యులర్గా అమ్ముతూ ఉంటాం, తీసుకెళ్తూ ఉంటాం.
మీ ఫోన్ నెంబర్ చెప్పన్నా?
9640735122,
9640
735122.
735122. ఓకే, ఈ నెంబర్కి కాల్ చేసినట్లయితే అన్నయ్య చుట్టుపక్కల కూడా ఎద్దులు కానీ గిత్తలు కానీ ఆవుదోళ్ళు కానీ ఇప్పిస్తారండి. Thank you అన్న, thank you so much. చెప్తున్నా ఈ జత 1,10,000 చెప్తున్నా. ఎవరు బాబు ఏమంది? వేల్పూరు. 1,10,000 చెప్తున్నారండి. నమస్తే అన్న, ఒకసారి ముందు తీసుకెళ్ళన్నా. చూడొచ్చు, చాలా చక్కగా ఉన్నాయి క్వాలిటీగా. నా ఏం చెప్తున్నారండి ఈ జత? 1,35. మంచి బేరం వస్తే ఫైనల్గా 1,20కి అయితే లాగిచ్చేస్తా. మీ పేరన్నా? కోటిబాబు. ఓకే, కోటిబాబు అన్న 1,20కి అయితే లాగిచ్చేస్తారండి. చూడొచ్చు వాటి క్వాలిటీ, వాటి సైజు, వాటి హైటు. ఇంకా జత పళ్ళేయాలి, లేతే లేతే. Thank you అన్న. బాబా ఏం చెప్తున్నావు ఈ జత?
1.20 చెప్తున్నా.
1,20 చెబుతున్నావు. ఏ ఊరు బాబాయ్ మంది?
తిరంగపురం.
ఫిరంగిపురం. ఓకే బాబాయ్, రేట్ ఏం ఫిక్స్డ్ కాదు, మాట్లాడుకోవచ్చుగా, మాట్లాడుకోవచ్చుగా. ఫిరంగిపురం అండి బాబాయ్ చెప్పడం అయితే 1,20 చెప్తున్నారు. పావుల ఆటో ఇటో అయితే ఇచ్చేస్తారు.
అన్న ఏం చెప్పారన్న ఇది?
72 చదువుతున్నా.
72,000 చెప్పారు. ఏ ఊరు అన్న మంది?
ఉయ్యందన.
ఉయ్యందన. రేట్లు ఏం ఫిక్స్డ్ కాదు కన్నా, మాట్లాడుకోవచ్చు. ఇది ఎవరిదన్నా?
మాదే.
ఆహా, ఇదేం చెప్పా అన్న?
60,000.
60,000 అయితే చెప్తున్నాను. 60,000 అయితే చెప్తున్నారండి. రేట్లు అయితే ఫిక్స్డ్ కాదు, మాట్లాడుకోవచ్చు. మీ పేరేం పేరన్నా?
హనుమంతరావు.
హనుమంతరావు. ఏ ఊరు?
బయార్.
బయ్యారం నుంచి వచ్చారు. ఓకే
లేచే పని లేకుండా
బాబాయ్, ఏం చెప్తున్నావు?
1.30 చెప్తాను.
1.30 చెప్పావు.
ఆయనకి పైకిలో పోవాలి, పైకి
పోయిద్ది పోయిద్ది బాబాయ్. మంచి బేరం వస్తే ఫైనల్కి ఎంతకి ఇద్దాం అనుకుంటున్నాం? నీ మనసులో ఒక రేటు ఉంటుందిగా, ఈ రేటుకి అయితే ఇంకా లాగిచ్చేద్దామని.
చెప్పు.
25 ఇద్దాం.
1.25 అయితే లాగిచ్చేస్తావు. ఏ ఊరు బాబాయ్?
బయ్యారం.
బయ్యారం. మీ పేరు?
రామంజీ.
రామాంజీ. బయ్యారం రామాంజీ గారి దగ్గర ఉన్నాయండి ఈ జత. 1.20కి అయితే లాగిచ్చేస్తానంటున్నారు. పళ్ళు వేసినాయి బాబాయ్?
అన్ని పళ్ళు వేసినాయి.
అన్ని పళ్ళు వేసినాయి.
పనికి గ్యారంటీ.
పనికి మటుకు నెంబర్ 1 గ్యారంటీ.
మమ్మల్ని చూపి మరి మేము కనపడతాం టీవీలో.
1.40 అయితే ఇచ్చేస్తారు. 1.40 అయితే ఇచ్చేస్తారు. మీ పేరు? మీ పేరు?
నా పేరు వెంకటేశ్వర రెడ్డి,
వెంకటేశ్వర రెడ్డి గారు. మీ ఊరు?
పీసపాడు.
పేసపాడు. మీ ఫోన్ నెంబర్ చెప్తావు బాబాయ్? చెప్పు బాబాయ్.
99 49 33 69 90.
99 49 33 69 90. ఈ నెంబర్కి ఎవరైనా కాల్ చేస్తే మీరు ఎక్కడైనా ఎడ్లు కావాలంటే ఇప్పిస్తారు.
ఇప్పిస్తాం.
ఓకే బాబాయ్.
అది మరి ఆడ ఎద్దులు ఆయన సొంత ఎద్దులే. ఎవరు ఒకళ్ళే కానీ
అవసరానికి ఎవరో ఒకళ్ళు ఆదుకోవాలిగా సొంత మధ్యవర్తితో. చెప్తున్నాను.
1.10 చెప్పు.
1.25. అన్న ఏం పేరన్న మీ పేరు?
కట్టమూరు జొన్నలగడ్డ అంజిబాబు.
జొన్నలగడ్డ అంజిబాబు. ఏ ఊరు అన్న మంది?
కట్టమూరు.
కట్టమూరు. ఓకే అన్న, చెప్పిన రేట్ అన్న ఒక పావులైనా తగ్గిస్తావా? కరెక్ట్ రేట్ ఒక 2,000 తగ్గించి ఇచ్చేస్తావు.
2000 దగ్గర.
సరే, ఒకరు ముందు తీసుకెళ్తావా? చూడొచ్చండి, చెప్పిన రేటు కాదు, ఒక 2,000కి అయితే తగ్గించిస్తారన్నారు. కట్టమూరు అన్న ఇది. ఈరోజు సంతకైతే జత ఎడ్లు అయితే తక్కువగా వచ్చినాయండి. వర్షాలు పడక వ్యవసాయం తక్కువ ఉందని చెప్తున్నారు. చూడొచ్చు, ఇంకొకటి జత బాగున్నాయి. నా నమస్తే అన్న. అన్న ఏం చెప్తున్నావు అన్న ఇది? ఓకే అన్న, ఏం చెప్తున్నా ఈ జత?
చేడు వానర్ రావాలన్నా.
ఆహా, ఎవరన్నా?
కోనూరు.
కోనూరు. ఓకే, చూడొచ్చండి జత. ఇవి చాలా క్వాలిటీగా ఉన్నాయి. ఒక దాన్ని అయితే నడిపించి చూసుకుంటున్నారు రైతు. ఎద్దులు బాగున్నాయి.
చూడొచ్చండి, ఇది వ్యవసాయ పావు. ఏం చెప్తున్నారండి ఇది? 45,000 చెప్తున్నాం. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ ఇది సూడి కానీ ఏమైనా దూడ కానీ ఏమైనా ఉందన్న? ఏం లేదు. ఓకే, వ్యవసాయం చేసే ఆవు అండి ఇది. 45,000 అయితే చెప్తున్నారు. రేట్లు అయితే ఫిక్స్డ్ కాదు, అన్నయ్య దగ్గరకు వచ్చి మాట్లాడుకుంటే ఒక పావులు అయితే తగ్గుతుంది. మీ పేరు?
Narasimharao.
Narasimharao. ఏ ఊరన్నా? బయ్యారం నుంచి వచ్చారు నరసింహరావు. నరసింహరావు అన్న దగ్గర ఇది ఆవు రెడీగా ఉంది. ఇది ఇందాక జతలో అండి. సరే, టీవీకి బాగుందా బాబాయ్? ఈ గిత్త ఎవరిది? నమస్తే బాబాయ్, ఏం చెప్తున్నాం దీని ధర?
40 చెబుతున్నా.
40,000 అయితే చెప్తున్నాం. దీని వయసు ఎంత బాబాయ్?
11 నెలలు.
11 నెలలే ఉంది. 11 నెలలకే బాగా తేలింది బాబాయ్. రేట్ ఏమన్నా ఫిక్స్డా బాబాయ్? ఓ పావులన్నా తగ్గిస్తారా? సరే రైతు వస్తే ఒక వెయ్యి అటు ఇటు లాగేసేస్తా.
సరే వస్తే ఒక వెయ్యి అటు ఇటు.
ఏ ఊరు బాబాయ్ మంది?
నర్సాపేట.
నర్సరావుపేట. ఆహా, ఓకే. మీ ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తారా? నెంబర్ చెప్పండి బాబాయ్.
76 71 04 41 33.
76 71 04 41 33. మీరు ఎప్పుడు ఎవరికన్నా రైతులకి ఎవరికన్నా ఆవులు కానీ ఎద్దులు కానీ ఏమైనా కావాలంటే తిరిగి ఇప్పిస్తారా? ఓకే, మీరు రైతు వారిగా తెచ్చుకొని అమ్ముకుంటున్నారు. సరే బాబాయ్, ఈ దూడ ఎవరికైనా కావాలంటే మీకు కాల్ చేస్తారు. పక్కన్నామండి, అక్కడ ఓన్లీ పెద్ద పెద్ద ఎద్దులే ఉంటాయి. ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న ఆవులు కానీ లేదా చిన్న చిన్న కోడదోళ్ళు కానీ దొరుకుతాయి మనకి. వీటి దగ్గర అయితే రైతు అందుబాటులో లేరు. ఉంటే మనం అయితే ఖచ్చితంగా రేట్లు కనుక్కునేవాళ్ళం. చూడొచ్చండి, ఇవైతే ఈ సైజులో ఉన్నాయి జత 40,000 అట్లయితే చెప్తారు. రేట్లు అయితే ఫిక్స్డ్ కాదు, ఇంకా తగ్గుతాయి. నమస్తే, ఏం చెప్తున్నారు బాబాయ్ జత?
ఈ 65 చెప్పి
65 చెబుతున్నావు. ఇవి కూడా మనేనా?
మన
ఇవి ఏం చెబుతున్నావు?
ఈ 68 చెప్పిన
68 చెబుతున్నావు. రేట్లు ఏం ఫిక్స్డ్ కాదు కదా బాబాయ్, మాట్లాడుకోవచ్చు పావలా.
ఇచ్చిన
ఏం పేరు బాబాయ్?
శ్రీనివాస నిండిజర్ల.
శ్రీనివాసరావు గారు. ఏ ఊరు? గురజాల.
నిండిజర్ల.
ఎండిజర్ల. ఎండిజర్ల.
నిండిజర్ల.
నిండిజర్ల. చూడొచ్చండి, బాబాయ్కి ఎండిజర్ల వచ్చేసి శ్రీను గారి దగ్గర ఎద్దులు ఇట్లాంటి గిత్తలు అయితే దొరుకుతాయి, తీసుకెళ్ళచ్చు కావాలంటే. ఫోన్ నెంబర్ చెప్పండి. శ్రీను ఎండిజర్ల.
63 63 05 86 49 68.
63 05 86 49 68. ఈ నెంబర్ కాల్ చేసినట్లయితే చుట్టూ తిరిగైనా మీకు ఇప్పిస్తారండి. ఇప్పుడు చెప్పిన ధరలు కూడా ఫిక్స్డ్ కాదని చెప్తున్నారు. దగ్గరకు వచ్చి మాట్లాడుకుంటే చాలా వరకు తగ్గే అవకాశం ఉంది. నమస్తే అన్న. చూడొచ్చండి ఇంకో జత ఇట్లా. అన్న ఏం చెప్తున్నావు అన్న జత?
అది బాగా
ఏం ఇదెంత?
రెండు చెప్పు, రేట్లు చెప్పు.
ఇదే 40 చెబుతున్నా.
చిన్నది వచ్చేసి 40,000 చెప్తున్నాం, కొంచెం పెద్దది వచ్చేసి 50,000 అయితే చెప్తున్నాం.
50. అదే అన్న.
రేట్లు ఏం ఫిక్స్డ్ కాదు కన్నా, మాట్లాడుకుంటే తగ్గుతుంది పోవాలి.
అవుద్ది అన్న.
ఓకే, ఏ ఊరు అన్న మీది?
మరి కృష్ణా జిల్లా.
కృష్ణా జిల్లా. ఏం పేరు మీ పేరు?
మరి నా పేరు శంకరన్న.
శంకర్ అన్న. ఓకే, శంకర్ అన్న దగ్గర అయితే రెండు గిత్తలు అవైలబుల్గా ఉన్నాయి.
అప్పుడు ఏం చెప్తారా మీ జత? ఆహా, ఓకే ఓకే. అన్న ఏం చెప్తారండి జత?
28 చెప్పు.
28. వెరీ గుడ్, కరెక్ట్ రేట్ చెప్పావు.
నాయే బాబాయ్.
ఓకే బాబాయ్, ఏం పేరు బాబాయ్?
సప్పర్ చేసి
సూపర్ ఫేసి. ఓకే, ఏం చెప్తున్నాయి జత?
80 చేసినాను.
80,000 చెబుతున్నాం. ఓకే, ఎంత బాబాయ్ వీటి వయసు?
నేను చెబుతున్నా వీడియోలోనే.
నర్సాపేట, రారెడ్డిపేట
ఏం చెప్పారండి?
మమ్మల్ని లాగా ఒకసారి
నుంచి వచ్చారండి మీరు?
ఇర్లపాడు
ఎర్లపాడు నుంచి వచ్చారు. నర్సాపేట దగ్గర, ఎర్లపాడు దగ్గర నుంచి వచ్చారు. మీరు కొనడానికి వచ్చారా, చూడటానికి వచ్చారా?
కొట్టడానికి వచ్చాం.
కొనడానికి వచ్చారు. ఎలా ఉంది వాళ్ళ మార్కెట్? టైట్గా ఉందా?
మార్కెట్ టైట్గానే వచ్చాం,
టైట్గానే ఉంది. ఇక ఎక్కువ వచ్చినాయి బాగా లేదా కొద్దిగా వచ్చినాయా?
కొద్దిగానే వచ్చింది.
కొద్దిగానే వచ్చినాయి. రేట్లు పర్లేదు అనిపించినాయా కొంచెం ఎక్కువ?
ఏం పర్లేదులే, ఒక రంగు పర్లేదులే.
ఓకే, క్రోసూరు సంతలో ఏమైనా మోసాలు కానీ అలాంటి ఏమైనా అబద్ధాలు చెప్పి ఏమైనా నమ్ముతారా?
ఇంతవరకు ఏం మోసం జరగలేదు.
వీడియో చూస్తున్నా.
మరి
ఇంతవరకు ఏ మోసం అయితే జరగలేదు, మంచిగానే ఉంది సంత. చిన్న చిన్న రైతులు కూడా వచ్చి కొనుక్కోవచ్చా మధ్యవర్తులు లేకుండా?
మొత్తం సన్నకారు చిన్నకారు పెద్దోళ్ళు మొత్తం కూడా
మీరైతే రైతు వారిగా కొనుక్కుందామని వచ్చారు.
వచ్చాం.
ఓకే, ఇప్పుడు వర్షాలు లేక వ్యవసాయం లేక కొంచెం తక్కువైంది అంటున్నారు, నిజమేనా అది?
నిజమేలే కానీ అదే ఏదైనా కొద్ది కొద్ది రైతులు అనుకూలంగా ఇస్తాయి. ఇప్పుడు
మన చుట్టుపక్కల ఈ పల్నాడు జిల్లాలో ఈ క్రోసూరు సంతనే ఇంకేమైనా దొరుకుతాయి బాబాయ్ మనకి ఇంకో చోట?
ఇక్కడ జరుగుతాయి కానీ క్రోసూరు అంతే ఫేమస్.
క్రోసూరే ఫేమస్, ఇక్కడికే ఎక్కువ వస్తాయి. ఓకే బాబాయ్, thank you బాబాయ్.
ఇదేనండి వీడియో.
చెప్పాను బాబాయ్. నమస్తే బాబాయ్,
ఇందాక నేను కూడా కలిసాగా
ఏం చెప్తున్నారు బాబాయ్?
మనకి వాళ్ళని మేము అడుగుతున్నామండి. ఏం చెప్తున్నారు?
ఓకే ఓకే, మీరు అడుగుతున్నారు, మీరు రైతు వారికి వచ్చారు. ఏ ఊరు నుంచి వచ్చారు బాబాయ్?
పాటిబండ్ల.
పాటిబండ్ల. మీ పేరు?
ఏరో ప్రతాప్ రెడ్డి.
ఎరువా?
ప్రతాప్ రెడ్డి.
ఎరువు ప్రతాప్ రెడ్డి గారు. ఓకే, ఎలా ఉంది బాబాయ్ ఇలా సంత? అంటే ఎక్కువ జతలు వచ్చినాయా కొద్దిగా వచ్చినాయా?
రేట్లు ఎక్కువ, గొడ్డు కూడా పెద్దగా రాలా.
గొడ్లు కూడా పెద్దగా రావాలా. రేట్లు మీకు ఎలా అనిపిస్తుంది? ఎప్పుడు కొంటుంటారు కదా.
పడుతుందంటే ఖర్చులు పిండి అన్నట్టు వాళ్ళు చెప్పుకోవచ్చు. ఇలా మెయింటైన్ చేయాలంటే
చెప్పడం అయితే పావలా చెప్తున్నారు ఎక్కువే. వాళ్ళు ఏంటంటే కరెక్ట్గా కొనుక్కునే వాళ్ళు వస్తే వాళ్ళు అసలు ధర ఓపెన్ చేస్తారు బాబాయ్. పావులు అయితే చెప్పడం అయితే చెప్పుకుంటారు.
వాళ్ళు చెప్పడం చెబుతారులే. ఇప్పుడు అమ్మేవాళ్ళు ఇప్పుడు అమ్మేవాళ్ళు ఒక రూపాయి రావాలనుకుంటారు, కొనేవాళ్ళు ఒక రూపాయి సొగ రావాలని చూసుకుంటారు.
వాళ్ళ జీవనోపాధి అదే కదా, తెచ్చుకోవడం అమ్ముకోవడం. అవునవును బాబాయ్.
కాబట్టి వాళ్ళు చెప్పినట్టు మనం కొనం, మనం కూడా అనుకుంటాం.
మనం అడిగిన రేటుకి వాళ్ళు కొంచెం అటో ఇటో చెబుతుంటారు.
అదే అదే కుడి ఎడంగా వాళ్ళు చెప్పినట్టు మనం కొనేది కాదు.
సంత అయితే కొంచెం స్లోగానే ఉంది,
మార్కెట్
సంత స్లో, మార్కెట్ మందంగానే ఉంది.
మార్కెట్ మందంగానే ఉంది.
ఓకే
శాలరీలు కూడా తక్కువ వచ్చినాయి. నమస్తే బాబు.
ఏది ఇస్తారం లేదు, ఏడుంది గుడ్డేది.
ఓకే, చిన్న చిన్న వాళ్ళు ఎవరైనా వచ్చి కొనుక్కోవచ్చు ఇక్కడికి? కొత్త కొత్త వాళ్ళు ఎవరైనా కావాల్సిన వాళ్ళు అవసరమైన వాళ్ళు? సరే సరే బాబాయ్, thank you. నమస్తే అన్న, ఏం చెప్తున్నావు అన్నయ్య?
బాబాయ్ ఫోన్లో బిజీగా ఉన్నారు. గిత్తలు బాగున్నాయి బాబాయ్. వీటి వయసు ఎంత ఉంటుందన్న? 1 సంవత్సరం, 2 సంవత్సరాలు ఉంటాయి. ఎన్ని పళ్ళు వేసినాయి అన్న? ఇంకా పళ్ళు వేయలే, పాల పళ్ళ మీదే ఉన్నాయి, ఇంకా పళ్ళు వేయలే, లేత పళ్ళ మీద ఉన్నాయి. చూడొచ్చండి, గిత్తలు చాలా బాగున్నాయి. బాబాయ్ ఏం చెబుతున్నాయి? 1.20. పోతాయి బాబాయ్, నీకు బాగున్నాయి గిత్తలు. బాబాయ్ మీ పేరు? Okay okay. ఏడుకొండలు. ఏడుకొండలు ఏ ఊరు నుంచి అన్నాయి? సంతమాగులూరు. చూడొచ్చండి, చెప్పడం అయితే 1.20 చెప్తున్నారు. మంచి రైతు సరైన ధరకు అడిగితే పాలు అయితే తగ్గిస్తారండి.
ఒక 5,000 తల తీసింది కానీ బతుకులు. అబ్బాయి 75,000 అమ్ముతున్నారు. చుట్టూ కూడా రాత్రి దెంగొచ్చారు.
75 అంటే ఇంకా 4 జతలు చూపిమంటారు బాబాయ్.
మీకు కూడా భాగం ఇస్తాం చెప్పు.
అయిపోయినాయి కదా బాబాయ్ బేరం?
అయిపోయినాయా? 26,000.
మా సంత మందంగానే ఉంది కదా.
చిగురుపాడు వాళ్ళు కొన్నారు, యాదవులు నీలేద్రపాలెం యాదవులు కొన్నారు.
యాదవులు కొన్నారు, చింగురుపాడు వాళ్ళు.
యాదవులు అమ్మారు, యాదవులు కొన్నారు.
ఎంతకు అయిపోయింది బాబా బేరం?
26,000.
26,000కి అయినాయి చిన్న గిత్తలు.
అయిపోయినాయి.
సుళ్ళు అన్నీ చూస్తున్నారు బాబాయ్, అన్నీ నెంబర్ 1గా ఉన్నాయి.
అన్నీ బాగానే ఉంటాయి, అన్నీ నెంబర్ 1 సూపర్గా ఉంటాయి.
ఓకే బాబాయ్.